ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ నుండి జూలై ఇరవైవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే చంద్రరాశికి సంబంధించి బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల సింహరాశి వారికి ఆరోగ్యపరంగా అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీరు మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. అలాగే రెండవ ఇంట్లో కేతువు ఉన్నందున మీరు ఏ పనిలోనూ తొందరపడకుండా ఓపికగా పనిచేయడం మరియు మీ డబ్బుని జాగ్రత్తగా పెట్టుబడి పెట్టడం మంచిది. ఇంకా ఈ వారం సింహరాశి చక్రం యొక్క వృద్ధులు ఈ సమయంలో మీరు మోకాళ్ళు మరియు చేతులు దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే ఈ వారం మొత్తం అదృష్టం మీ వైపు ఉంటుంది. అయితే మీరు ఏ పనిలోనైనా తొందరపడవద్దని ఓపికగా ఉండాలని సలహా. అనవసరమైన పనులు అస్సలు చేయకూడదు. ఇంకా మీ డబ్బును ఏ పెట్టుబడిలోనైనా పెట్టుబడి పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. అలాగే ఈ వారం మీరు కుటుంబ సభ్యులతో ఎలాంటి వాదనకి లేదా చర్చకు దిగితే సహనం కోల్పోవద్దు మరియు మాటల్ని అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఇంట్లో ఏదైనా చర్చించేటప్పుడు మీకు మరియు సభ్యులకి మధ్య అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఇది మీ కుటుంబం యొక్క ఐకమత్యాన్ని పాడు చేస్తుంది. కాబట్టి మీరు ఓర్పుతో ఉండి సమస్యల్ని పరిష్కరించండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలతో సంబంధం ఉన్న వారికి ఈ వారం పదోన్నతి లేదా జీతాల పెంపుతో పాటు కావలసిన బదిలీని పొందే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మాత్రమే మరియు మీ లక్ష్యాల వైపు మాత్రమే ప్రేరేపించండి. అలాగే ఈ వారం ఎలాంటి ఆర్థిక నష్టం మీ విద్యపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రతికూలత ముందు మోకరిల్లవద్దు. దాని నుండి నేర్చుకోండి మరియు ముందుకు సాగడం ద్వారా మీ స్వంత మార్గాన్ని సుగమం చేయండి. ఇంకా వివాహితులకి గనక చూస్తే ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఇంకా సింహరాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం సూర్యాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేనవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.